ఆది పరాశక్తికి జై. అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ. మావిల వేల్పువు నీవేనమ్మ, మదిలో కోర్కెలు తీర్చే తల్లి. మాయిల వేల్పువు నీవేనమ్మ, మదిలో కోర్కెలు తీర్చే తల్లి. ముకిన మొక్కులు సల్లగా చూస్తే జోడు ప్రభలు కట్టించదమమ్మ. అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ. కనక తప్పెటలు కణకణ మ్రోగగా, కనక తప్పెటలు కణకణ మ్రోగగా, శంకునాదములు శివమెత్తించగా, ముకిన మొక్కులు సల్లగా చూస్తే ప్రతి ఏటా నీకు తిరునాలమ్మ. అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ. వారం వారము ఆదివారము పాలతో పొంగలి నీకే తల్లి. వారం వారము ఆదివారము పాలతో పొంగలి నీకే తల్లి. ముకిన మొక్కులు సల్లగా చూస్తే ధూపదీప నైవేద్యాలమ్మ. అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ. సంకన బిడ్డల సంపదనిస్తే పాడి పంటలు సల్లగా చూస్తే, సంకన బిడ్డల సంపదనిస్తే పాడి పంటలు సల్లగా చూస్తే, తకతై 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 అంటూ చెక్క భజనలు చేయించదమమ్మ. అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ. మాయల వేల్పు నీవేనమ్మ, మదిలో కోర్కెలు తీర్చే తల్లి. మొక్కిన మొక్కులు సల్లగా చూస్తే జోడు ప్రభలు కట్టించదమమ్మ. అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ ఓ రేణుకమ్మ తల్లి, అమ్మరావమ్మ.